మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మూడు రాజ్యసభ సీట్లు ఖాళీ అయిపోయినాయి. ఆ ఖాళీ అయిపోయినటువంటి ఆ సీట్లకు ఇక రాష్ట్రంలో ఖాళీ అయిన మూడు రాజ్యసభ ఎంపీ స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. మూడు స్థానాలకు ఈ నెల పదిహేనున ఆరు నామినేషన్లు దాఖలయ్యాయి. ఇక కాంగ్రెస్ తరపున కేంద్ర మాజీ మంత్రి రేణుకా చౌదరి, యువజన కాంగ్రెస్ నాయకుడు అనిల్ కుమార్ యాదవ్, ఇక బారాసా తరపున వద్దిరాజు రవిచంద్ర నామినేషన్లు వేశారు. ఇక నామినేషన్లు వేసిన మరో మూడు ముగ్గురుని అనర్హులుగా ఎన్నికల కమిషన్ ప్రకటించింది. ఇక రాజ్యసభకు మొత్తానికి వద్దిరాజు, అనిల్, రేణుకా చౌదరి, ఇగో వీళ్ళు ముగ్గురు రాజ్యసభకు ఎంపికైనటువంటి వాళ్ళు. ఏకగ్రీవంగా వీళ్ళు ఎంపికైనరు ఈ ముగ్గురు. ఇక ధ్రువపత్రం అందుకుంటున్న అనిల్ కుమార్ చిత్రంలో ఐలయ్య అంజన్ కుమార్. ఇక అట్లాగే రిటర్నింగ్ అధికారి నుంచి ధృవీకరణ పత్రం అందుకుంటున్నటువంటి రవిచంద్ర, ఇక చిత్రంలో వెంకట వీరయ్య తాత మధు తదితరులు కూడా ఉన్నారు. ఇక ఇంకొకటి ముగ్గురు ముగ్గురిని ఆల్రెడీ అనర్హులుగా ప్రకటించేశారు. మొత్తానికి ముగ్గురే కదా రాజ్యసభ కావాల్సింది. ఆరుగురు నామినేషన్లు వేస్తే అందులో కోరిని అందులో నుండి ఒక ముగ్గురిని పక్కకు తొలగించారు. ఇక రవిచంద్ర ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు రిటర్నింగ్ అధికారి ప్రకటించారు. మూడు స్థానాల్లో రెండింటిని కాంగ్రెస్, ఒకటి భారాస దక్కించుకున్నాయి. అసెంబ్లీలోని ఎన్నికల కార్యాలయంలో మంగళవారం వద్దిరాజు రవిచంద్ర, అనిల్ కుమార్ యాదవ్లు రిటర్నింగ్ అధికారి మహేంద్ర ఉపేంద్ర ఉపేందర్ రెడ్డి నుంచి ధృవీకరణ పత్రాలు అందుకున్నారు. ఇక రేణుకా చౌదరి బుధవారం స్వీకరించేటువంటి అవకాశం ఉంది. రేణుకా చౌదరి బుధవారం స్వీకరించేటువంటి అవకాశం ఉంది. ఇక విభజన హామీలపై గలమెత్తారా గలమెత్తుతా రవితేజ రవిచంద్ర. విభజన హామీలపైన గలమెత్తుతానని చెప్తున్నటువంటి రవిచంద్ర. ఇక ఎంపిక ఎన్నికైనట్లు ధృవీకరణ పత్రాన్ని స్వీకరించినటువంటి అనంతరం భారాస నేతలతో కలిసి వద్దిరాజు రవిచంద్ర గన్ పార్కులోని అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇక నన్ను రెండోసారి రాజ్యసభకు పంపించిన కేసీఆర్కు రుణపడి ఉంటానని, ఇక విభజన హామీలపై పార్లమెంటులో విభజన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిపైన పార్లమెంటులో గలమెత్తుతా, ఇక ఖమ్మం జిల్లాలో భారాసకు పూర్వ వైభవం తీసుకొస్తాం, తెలంగాణలో మరోసారి పార్టీ విజయానికి కృషి చేస్తా, ఇక కేసీఆర్ను సీఎం చేసేంత వరకు శక్తి వంచన శక్తి వంచన లేకుండా పాటుపడతాను అని కూడా వద్దిరాజు ఇలాంటి మాటలైతే చెప్తుండు. ఇక బీసీలందరికీ గర్వకారణం అనిల్ కుమార్, బీసీలు మొత్తానికి గర్వకారణము అనిల్ కుమార్ అంట. ఇక ధ్రువపత్రాన్ని అందుకున్నటువంటి అనంతరం అనిల్ కుమార్ యాదవ్ భారీ ర్యాలీగా గాంధీ భవన్కు చేరుకున్నారు. ఆయన వెంట ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఇక పిసిసి కార్యనిర్వాహక అధ్యక్షుడు అంజన్ కుమార్ యాదవ్, ఇతర నాయకులు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలో అనిల్ కుమార్ మాట్లాడారు. తెలంగాణ నుంచి బీసీ బిడ్డను రాజ్యసభకు పంపుతుండటం ఇక బీసీలందరికీ ఒక గర్వకారణంగా చెప్తున్నానన్నాడు. ఇక చిన్న వయసులో అధిష్టానం పెద్ద పదవి ఇచ్చింది, ఇది నా జీవితంలో గొప్ప సంఘటన. ఇక ఏఐసిసి తెలంగాణ కాంగ్రెస్ అగ్రనేతలకు కృతజ్ఞతలు. ఇక రాహుల్ గాంధీ నాయకత్వంలో మాకు మంచి జరుగుతుందనేటువంటి నమ్మకంతోనే అన్ని ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఇది యువజన కాంగ్రెస్ విజయం అని పేర్కొన్నారు. ఇక ఎమ్మెల్యే ఐలయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ అధిష్టానం తమ సామాజిక వర్గానికి గొప్ప అవకాశం కల్పించిందన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తిగా కాంగ్రెస్కు మద్దతు తెలిపారని, లోక్సభ ఎన్నికల్లో మరింత మద్దతు ఇచ్చి ఘన విజయం సాధించేలా చేస్తామని కూడా పేర్కొన్నారు. మొత్తానికి ఇగో ఈ విధంగా కాంగ్రెస్లో అభ్యర్థులు కాంగ్రెస్కు సపోర్ట్ ఇచ్చిర్రు. బీఆర్ఎస్లో రాజ్యసభకు వెళ్ళినటువంటి అభ్యర్థి వద్దిరాజు బీఆర్ఎస్ కేసీఆర్కు మద్దతు ఇచ్చినటువంటి అంశాలు అయితే ఇక్కడ మనం చూసుకున్నాం. మొత్తానికి రాజ్యసభలో మొత్తానికి పార్లమెంట్లో గళమెత్తుతామని ఇద్దరు కూడా పలుకుతున్నటువంటి మాటలు.